పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ పంతొమ్మిది. అంతరిక్ష శాస్త్రవేత్త నంబి నారాయణ్ rocketry సినిమా కథాంశం. isro గూఢచర్యం కేసు తిరిగి తిరగదోడాలని నిర్ణయించిన కేరళలోని ఈకే నయనార్ నేతృత్వంలోని వామపక్ష ప్రభుత్వం. అంతకుముందే ఈ కేసులో నంబి నారాయణ్ తప్పులేదని సిబిఐ తేల్చి చెప్పడం గమనార్హం. అంతకుముందు కేరళలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ కేసు పెట్టి విఫలమయ్యింది. ముఖ్యమంత్రి కరుణాకరన్ కూడా రాజీనామా చేయవలసి వచ్చింది. కాకపోతే తర్వాత రోజుల్లో ఈ కేసు కూడా వీగిపోయింది. నంబి నారాయణ్ పూర్తి నిర్దోషిగా తేలారు. శాస్త్రవేత్తగా వీరి యొక్క జీవితం దాదాపుగా రెండు దశాబ్దాలకు పైగా వృధా కావడంతో భారతదేశ పురోగతి అంతరిక్ష రంగంలో చాలా మేరకు వెనుకబడింది. సుప్రీంకోర్టు వీరికి దాదాపుగా రెండు కోట్ల రూపాయల పరిహారం ఇప్పించింది. నంబి నారాయణ్ జైలులో ఉన్నప్పుడు కేరళ పోలీసులు తమ ఆరోపణలను ఒప్పుకోమని భౌతికంగా చిత్రహింసలు పెట్టారు. జీవితాన్ని పోగొట్టుకున్న నంబి నారాయణ్కు పద్మభూషణ్ అవార్డును రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చి గౌరవించిన కేంద్ర ప్రభుత్వం. భారత్ మాతాకి జై.